అడగవే అమ్మా, ఈ భారతదేశం ఎదుగుతోందట అడగవే అమ్మా, అడగవే అమ్మా, ఈ భారతదేశం ఎదుగుతోందట అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వు అడిగితే ఏమంటారు? అడగవే అమ్మా, ఈ భారతదేశం ఎదుగుతోందట అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, లేనివాడి కున్న నీడ నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు, అప్పులతో ఎత్తిన రద్దిని రాళ్ళు, కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే. అడగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతోందట అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వు అడిగితే ఏమంటారు? ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ అనేది ఆదివాసీలపై హత్యాకాండను చూపిస్తున్నది. కాబట్టి మన భారతదేశం అనేది సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం అని చెప్తూనే భారతదేశంలో ఉన్నటువంటి పౌరులను నిరాడ నిరాడంబరంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా హత్యలు చేయడం అనేది, ఎన్కౌంటర్లు చేయడం అనేది కూడా భారతదేశ శ్రేయస్సుకు మంచిది కాదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్త్రీలపై ఎన్నో అశ్లీల చిత్రాలను చిత్రీకరించి వాళ్ళ యొక్క మనోభావాలకు మా మానవ గౌరవాలను దెబ్బతీసేలా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఖరిని నేను ఖండిస్తున్నాను.